Hello friends, welcome back to our channel. ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకునేటప్పుడు మెదడు దాన్ని వేగంగా గ్రహించేందుకు కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. వీటినే ఫాస్ట్ లెర్నింగ్ టెక్నిక్స్ అంటారు. కొత్త విషయాన్ని నేర్చుకోవాలంటే ఎంత లేదన్నా కొన్ని రోజుల టైం పడుతుంది. అలా కాకుండా వేగంగా నేర్చుకోవడం కుదరదా అంటే కుదురుతుంది అని చెప్తున్నారు సైంటిస్టులు. అది ఎలాగంటే ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకునేటప్పుడు మెదడు దాన్ని వేగంగా గ్రహించేందుకు కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. వీటినే ఫాస్ట్ లెర్నింగ్ టెక్నిక్స్ అంటారు. వీటిలో కొన్నింటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఏదైనా విషయాన్ని త్వరగా నేర్చుకోవాలంటే దాన్ని నిద్రతో ముడిపెట్టాలి. దీన్నే స్లీప్ శాండ్విచ్ అంటారు. అంటే నిద్రకు ముందు, నిద్ర తర్వాత ఫోకస్ అంతా అదే విషయంపై పెట్టాలి. అప్పుడు ఆ విషయం త్వరగా బుర్రకెక్కుతుంది. అంటే చదువుతూ లేదా నేర్చుకుంటూ నిద్రపోవాలి, లేదా నిద్ర లేచిన వెంటనే పని మొదలు పెట్టాలి. ఇలా చేస్తే మెదడు త్వరగా దాన్ని గ్రహిస్తుంది. ఒకే విషయంపై శ్రద్ధ పెట్టడానికి బదులు రెండు కొత్త విషయాలను కలిపి నేర్చుకోవడం ద్వారా బెటర్ రిజల్ట్ ఉంటుందని కొన్ని స్టడీల్లో తేలింది. అంటే రెండు స్కిల్స్ను ఒకదానితో ఒకటి లింక్ చేసి నేర్చుకుంటే మైండ్ త్వరగా గ్రహిస్తుందన్నమాట. ఉదాహరణకు టాపిక్స్ చదువుతూ వాటికి సంబంధించిన సర్వేలు చేయొచ్చు, లేదా ఏదైనా విషయం తెలుసుకుంటూ దాని హిస్టరీ లేదా జాగ్రఫీతో ముడిపెడుతూ అర్థం చేసుకోవచ్చు. కొత్త విషయాన్ని ఎదుటి వాళ్లకు చెప్పడం ద్వారా త్వరగా నేర్చుకోవచ్చని సైకాలజిస్టులు చెబుతున్నారు. చదవడం, నేర్చుకోవడం కంటే ఎదుటి వాళ్లకు చెప్పడం వల్లనే మెదడు ఆ విషయాన్ని ఎక్కువగా విశ్లేషిస్తుందట. చూయింగ్ గమ్ నమలడం ద్వారా మెదడు మరింత చురుకుగా పనిచేస్తుందని కొన్ని స్టడీలు చెప్తున్నాయి. ఏదైనా కొత్త విషయాన్ని నేర్చుకునేటప్పుడు చూయింగ్ గమ్ నమలడం ద్వారా స్ట్రెస్ హార్మోన్లు తగ్గి ఏకాగ్రత పెరుగుతోందట. ఒక విషయాన్ని అనేక పద్ధతుల్లో నేర్చుకునే ప్రయత్నం చేయాలి. అంటే బుక్స్ చదువుతూ, వీడియోలు చూస్తూ, వెబినార్లు వింటూ, అసైన్మెంట్స్ లేదా ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఇలా రకరకాల పద్ధతుల్లో ఒకే విషయాన్ని నేర్చుకుంటే విషయం త్వరగా వంటపడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అద్భుత టిప్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.